Hey guys, welcome to Hani vlogs. ఈరోజు అయితే నేను pepper chicken చేస్తున్నాను అనమాట. కొంచెం గ్రేవీ, కొంచెం డ్రైగా అలా ఉంటుంది వైట్ రైస్ లైక్ వైట్ రైస్ కోసం. చూడండి, ఇప్పుడు ఆ కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. టూ కేజీస్ చికెన్ చేస్తున్నా, సో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది ఫ్రై కాబట్టి. ఈ లోపల మనం చికెన్, ఇది టూ కేజీస్ చికెన్ అనమాట. దీన్ని వాష్ చేసుకుందాం, కడుగుదాం. నేనైతే ఒక టూ త్రీ టైమ్స్ కడుగుతాను చికెన్. చికెన్ కడిగి పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందులో ఆయిల్ హీట్ అయింది, ఆనియన్స్ వేసుకుందాం. పెద్ద ఆనియన్స్ టూ తీసుకోవాలి, two or three. Two K G chicken కాబట్టి ఇప్పుడు కొంచెం మిక్స్ చేసుకుందాం. ఆనియన్స్ ఇలా వేగాయి కదా, ఇప్పుడు ఈ ప్లేస్లో మనం టమోటాలు వేసుకోవాలి. Okay done. టమాటా అయితే వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం ఫ్రై చేయాలి. ఆనియన్స్ ఏం ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ చికెన్లో ఉడికిపోతాయి. నెక్స్ట్ టమోటాలు కూడా కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాయి కదా, ఇప్పుడు ఇందులో చికెన్ వేసుకుందాం. ఏం ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు, ఇవి చాలా సింపుల్ అన్నమాట. ఇప్పుడు వేగింది కదా, ఇప్పుడు చికెన్ వేసుకుందాం. మనం ఇందాక కడిగి పెట్టుకున్న చికెన్ అన్నమాట, టూ కేజీస్ చికెన్. చికెన్ వేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాం. చికెన్ కలపక ముందే పసుపు వేసేసుకుంటే అన్నీ ఒకేసారి కలపచ్చు. పసుపు వేసాం కదా, ఇప్పుడు రాళ్ళు ఉప్పు వేద్దాం. నేను అందాజుగా వేస్తాను, నాకు తెలుస్తుంది ఎంత వేయాలో. ఒకవేళ తక్కువ వస్తే లాస్ట్లో సాల్ట్ వేసుకుంటా. ఇప్పుడు చికెన్ అంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు చికెన్ అంతా మంచిగా కలుపుదాం. టమోటా ఆనియన్స్ అంతా చికెన్లో ఉప్పు పసుపు మొత్తం. ఇప్పుడు దీన్ని కొంచెం వదిలేద్దాం. వదిలేసి దీన్ని మూత పెట్టేసి ఒక పదహైదు నిమిషాలు వదిలేయాలి. అప్పుడు దీంట్లో ఉన్న వాటర్తో అంతా చికెన్ బాగా ఉడుకుతుంది. ఇప్పుడు దీని మీద మూత పెట్టేద్దాం. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చూద్దాం ఇది ఏ స్టేజ్కి వచ్చిందో. ఉడుకుతోంది ఉడుకుతోంది.
ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత కలుపుదాం. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇలా వచ్చిందనమాట. ఈ వాటర్ ఇంకిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. ఈ వాటర్లోనే ఉడికించుకోవాలి చికెన్, అప్పుడే మంచిగా ఉడుకుతుంది. మధ్య మధ్యలో తీసి ఇలా కలుపుతూ ఉండాలి. Okay done. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేద్దాం. అది చికెన్ ఉడికేలోపు మనం ఒక పౌడర్ రెడీ చేసుకుందాం. ఇది ఏమంటే పెప్పర్ అంటే మిగతా చెప్తున్నా, మిరియాలు, జీలకర్ర, కొంచెం చెక్క, లవంగాలు, ధనియాలు కానీ ధనియాల పౌడర్ కానీ వేసుకొని మిక్సీ పట్టుకుంటే ఇలా వస్తుంది. ఓకే చూద్దాం ఇప్పుడు వాటర్ ఎక్కడి వరకు వచ్చాయి, ఇంకిపోయాయో లేదో. అన్ని వాటర్ అన్నీ ఇంకిపోయి కొంచెం వాటర్ ఉన్నాయి. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం కారం వేసుకోవాలి. పొడి red chilli powder one spoon వేసా కదా, ఇప్పుడు ఇంకొక స్పూను. ఇది కారం ఉంటుంది, కొంచెం మీ కారం తగ్గట్టు వేసుకోండి. ప్లస్ ఇందులో లాస్ట్లో పచ్చిమిర్చి కూడా వేస్తాను, సో చూసుకొని వేసుకోవాలి. నేనైతే టూ కేజీస్కి టూ స్పూన్స్ కారం వేసాను. ఇదంతా మిక్స్ చేద్దాం. ఇప్పుడైతే కారం వేసాం కదా, ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాం కారం మొత్తం. అంటే ఇది ఫస్ట్ చికెన్ బాగా ఉడికిపోవాలి వాటర్లో. ఉడికిపోయిన తర్వాతనే కారం వేయాలి. కొద్దిగా వాటర్ ఉన్నప్పుడు కారం వేసుకుంటే సరిపోతుంది. అంటే ఇది గ్రేవీ టైప్ కాదు కాబట్టి కొంచెం గట్టిగానే ఉండాలన్నమాట, అందుకు వాటర్ ఎక్కువ వేసుకోకూడదు. ఇది బగారా రైస్, బగారా రైస్లోకి ప్లస్ వైట్ రైస్లోకి అయితే నాకు వైట్ రైస్లోకి ఇష్టం, ఎందుకంటే టేస్ట్ బాగా తెలుస్తుంది. ఈ చికెన్ ఫ్లేవర్ అంతా వైట్ రైస్లోకే తెలిసేది, బగారా రైస్లోకి అంత గ్రేవీ ఉంటేనే బాగుంటుంది. ఇంకా చపాతీ చపాతీలోకి పూరీలోకి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే గాయస్, ఇప్పుడు కారం అంతా వేసాం కదా, ఇప్పుడు ఈ పౌడర్ అనమాట. నేను చెప్పాను కదా పౌడరు, పెప్పరు, ధనియాల పొడి, జీలకర్ర, చెక్క లవంగాలు పౌడర్ వేసేసుకుందాం. ఇప్పుడు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి పెప్పర్ కలర్ వేయగానే అప్పుడే కొంచెం చేంజ్ అయింది కదా. ఇదే స్టేజ్లోనే ఇప్పుడు కొద్దిగా అలా కలిపాం కదా, వెయిట్ చేయండి. ఈ డ్ర ఈ చికెన్కి మెయిన్ అనమాట, ఇది టేస్ట్ని ఇస్తుంది. రెస్టారెంట్లో మనం తింటాం కదా, డిట్టో అలానే ఉంటుంది. చూడండి, పచ్చిమిర్చి, పచ్చి కరివేపాకు, కొత్తిమీర, ఇప్పుడు మూడు వేసేస్తున్నాను ఒకేసారి.
ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. దీన్నే ఇంకొకసారి డ్రైగా చూపిస్తాను, జస్ట్ సైడ్ డిష్గా. ఇప్పుడైతే ఇది కొంచెం వైట్ రైస్ లేకి మాకు ఇలానే ఇష్టము. మీరు కారం చూసుకోండి, ఎందుకంటే పెప్పర్ కారం ఉంటుంది, పచ్చిమిర్చి కారం ఉంటాయి. నేను వేసిన స్పూన్స్ టూ స్పూన్స్ అది కారం ఉంటుంది. ఎందుకంటే మేము ఫుల్ కారం తింటాం కాబట్టి నో ప్రాబ్లం. కిడ్స్ కూడా బాగా తింటారు. చూసారా, కొంచెం గ్రేవీ టైప్లో ఉంది ఇది. సో ఇదండి మన చికెన్ పెప్పర్ కర్రీ. కొంచెం గ్రేవీ ఉంది అంతే, ఎక్కువ లేదు. ఓకేనా? ఇప్పుడు ఇది అయిపోయింది. నేను ఒక బౌల్లో తీసేసుకుందాం. తినండి, ఈ చికెన్ మీ ఫేవరెట్ అయిపోతుంది. honey ని మాత్రం తలుచుకుంటా తింటారు అంతే. ఇంకా.